ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు సేకరించి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కాకుండా ముందుకు తీసుకెళ్ళాలి, వాటన్నిటిని కూడా ప్రభుత్వమే నిర్మించాలనే ఉద్దేశంతో గవర్నర్ గారిని కలవ కలవబోతా ఉన్నారు ఈరోజు విజయవాడ ప్రాంతంలో. ఏంటి అసలు ఎలా చూస్తారు దీని అంతటిని కూడా?
ఇదేంటంటే జగన్మోహన్ రెడ్డికి ప్రజల యొక్క సమస్యలు కాకుండా ఈ పీపీపీ గురించే గత ఈ రెండేళ్ళు వీళ్ళు గడపడం జరిగింది. టైం టైం వేస్ట్ చేస్తున్నారు వీళ్ళు. ప్రజలకు కావాల్సింది ఏంటి? ఒక మంచి కాలేజ్ కావాలి, దాంతోపాటు పెట్టుబడి దానిలో కాలేజీలో గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ సంస్థలు కలిస్తే ఏంటంటే ఇంకా దాని లోపల ఏంటంటే ఎడ్యుకేషన్ లెవెల్ అనేది ఏంటంటే ఇంకా బాగుంటుంది, ఎఫిషియన్సీ ఉంటుంది. అంటే is nothing but ఏంటంటే మన ఫారెన్ నుంచి వస్తారు కొంతమంది, ఎందుకంటే ఇక్కడే మన ఇండియాలో ఉన్న టెక్నాలజీస్ కాకుండా ప్రైవేట్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ టెక్నాలజీస్ బయట ఉన్న బయట అవుట్ ఆఫ్ స్టేట్స్ ఉన్న టెక్నాలజీస్ అంతా మన స్టేట్లో పెడతారు. సో ఈ టెక్నాలజీ ఈ ఎదవకి ఏంటంటే తెలియదు ఏమి ఏంటి, ఉల్లిపాయకి ఉల్లిగడ్డకి తేడా తెలియదు, ఆలుగడ్డకి ఉల్లిపాయకి తేడా తెలియనోడు ఇలాంటి మాటలు చేసుకుంటారు. ఈ రెండేళ్ళు దీని మీద గడిపేశారు వీళ్ళు. జనాల టైం వేస్ట్ చేయాలంటే నెంబర్ వన్ వీళ్ళు. ఏంటంటే ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ప్రజలు ఏం ఏం ఇబ్బంది పడుతున్నారు. సరే ఇల్లు ఇచ్చావు లాస్ట్ టైము, అసలు ఎవరికైనా ఒక్కరికైనా అడగండి ఆ ఇల్లు ఎక్కడున్న వాళ్ళు. సరే ఇల్లు ఇచ్చాడు, లోన్లు తీసేసుకున్నాడు, వాళ్ళు వాళ్ళు తెలియకుండానే లోన్లు తీసేసుకున్నాడు. ఆ డబ్బులు ఏమైనాయి అంటే కంటైనర్ల ద్వారా బయటికి వెళ్ళిపోయినాయి. ఏంటి దాని గురించి మాట్లాడదామంటే రాడు, ఈ కోటి సంతకాలు అంటున్నాడు. అసలు అసలు స్టూడెంట్స్ తీసుకురామను, ఒక వంద మంది స్టూడెంట్స్ తీసుకురామనండి. అసలు ఎవరైతే ఆ మెడికల్ కాలేజ్ మొత్తం తీసుకో, ఒక కాలేజు ఓ రెండు కాలేజీలు బయట చేస్తే వాళ్ళు కూడా చేస్తున్నారు, ఓకే we will accept అని, ఓకే మీ కాలేజ్ స్టూడెంట్సే ఇది లేదు. వాళ్ళకి ముందు ఏంటి ప్రజలు కాదు కావాల్సింది, కాలేజ్లో ఆల్రెడీ నడుస్తున్న ఇన్స్టిట్యూషన్లో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయోకాట్ చేస్తే వెల్ అండ్ గుడ్. వాళ్ళు చేయట్లేదు, కేవలం వీళ్ళు టైం పాస్ చేసుకోవడానికి వాళ్ళ కార్యకర్తలు రోడ్డు మీద తిరుగుతూ జెండాలు వేసుకుని కాదు, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోండి.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్న అంశం ఏంటంటే మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులందరూ కూడా ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు.
సరే అమ్మేస్తున్నారు అంటున్నా కదా, కోర్టులో తెలుసుకోయా. ఇప్పుడు నువ్వు కోర్టు ఉందిగా, అమ్మేస్తున్నారు లేదనేది కోర్టు చెప్పిద్దిగా. ప్రజల్ని మువ్వు పెట్టడానికి కాదు, కోర్టు ఉంది, ఏమి తీసుకెళ్తున్నా జీవో ఉంటుంది, ఆ జీవో తగ్గట్టుగానే వెళ్తారుగా. కోర్టుకి ఎందుకు వెళ్ళడు? మళ్ళీ భయం అని అక్కడ కూడా ముట్టుకాయలు వేస్తారని భయం అను. ప్రతి ప అధికారంలో కూడా ముట్టుకాయలు వేస్తున్నారు, ప్రతిపక్షంలో కూడా ముట్టుకాయలు వేస్తారు. ఏంటంటే వాళ్ళకి ఏమీ లేదు, అసలు పీపీపీ అనేది ఫామ్ అనేది వాళ్ళకి తెలియదు.
వాళ్ళకి అడగమనండి అసలు జగన్కి పీపీపీ అనేది అంటే ఏంటనేది అడగ, అసలు ఒక క్వశ్చన్ అడగమనండి ఎవరైనా. గవర్నర్ గారి దగ్గర వెళ్తున్నారు కదా, దాని స్పెల్లింగ్ కూడా తెలియదు ఆయనకి.
అంటే సార్, కోర్టు ఆల్రెడీ పీపీపీ మోడల్లో కడితే తప్పేంటి అని చెప్పేసి ఆల్రెడీ కోర్టు కూడా తీర్పిచ్చిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా రాష్ట్రం మొత్తం కోటి సంతకాలు సేకరించి గవర్నర్ని కలవడానికి కారణం ఏంటంటారు?
సేమ్ సింపుల్ ఏంటంటే ఏదో ఒకటి చేయాలి. పార్టీ ఏంటంటే మేము టీడీపీ పార్టీ వచ్చి టూ ఇయర్స్ అయింది. వీళ్ళు టూ ఇయర్స్లో ఏంటంటే మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి. వైజాగ్ అయినా సరే, తిరుపతి అయినా సరే, మంచి జంక్షన్స్ పాయింట్లో ఇండస్ట్రీస్, ఓకే, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ తీసుకొస్తున్నారు. వీళ్ళు ఏం చేయాలో ఏం లేవు ఇంక వీళ్ళకి ఏం చేయాలన్నా. ఇల్లులు ఆల్రెడీ ఆటోమేటిక్గా ఇల్లులు కూడా కొంతమందికి త్వరలో ఒక టూ మంత్స్లో అది కూడా వచ్చింది బయటికి. పెన్షన్స్ మేము ఫోర్ థౌజండ్ ఏదైతే ఎలక్షన్స్ ముందు అనౌన్స్ చేసాం, ఫస్ట్ రోజే గెలిచిన ఫస్ట్ రోజు నుంచి బ్యాలెన్స్ త్రీ మంత్స్ కూడా ఇచ్చాం. ఈయన ఏం చేశాడు, ఆ పెంచిన మూడు వేలకి నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పంపించాడు. వీడి తెలివితేటలు ఆ మిగతా ఏడు వందల యాభై ఆడి కంటైనర్ ద్వారా సముద్రం పారిచ్చేసాడు, బయట తీసుకెళ్ళిపోయాడు. సో ఇలాంటివి చేయడానికి ఆయనకి అర్హత అనమాట. ఆయనకి ప్రజల యొక్క ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఇది ప్రైవేటీ ప్రైవేటీకరణ అయితే గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ ఉంటే రెండు ఏమైంది అంటే బాగా ఎక్సలెంట్గా డెవలప్మెంట్ ఉంటుంది.
అంటే పెద్ద ఎత్తున అవునండి.
ఎందుకంటే education not only from here Indian skills and out of skills, మన అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్న స్కిల్స్, టెక్నాలజీస్ అన్నీ ఇక్కడికి వస్తే ఏమవుతుందంటే మన పిల్లలు రేపు ఎడ్యుకేషన్కి ఇక్కడే not only in India, బయటికి వెళ్ళినప్పుడు కూడా they had multi talent and multi వాళ్ళు చేసిన డిజిగ్నేషన్ ఏమేమి ప్రాజెక్ట్స్ చేశారు, అట్ the time of వాళ్ళ సెమిస్టర్లో ఏమేమి చేశారు అనేది ఈ టెక్నాలజీ ఇండియాలో కూడా ఉందా అంటే automatically the students will get the priority. ఆ ప్రయారిటీ అనేది వాడికి అర్థం కాదు. ఏంటంటే ఏదో ఇచ్చామా, ఏదో స్థలాన్ని ఇచ్చాము, పాత కాగితాలు ఇచ్చాడు, ఆ ఇల్లు ఎక్కడుందో తెలియదు. ఆయన ఏంటంటే పీపీపీ అనేది ఆయన తెలియదు ఏంటనేది, ఏదో ఫార్మాలిటీగా వెళ్ళి ఏదో గవర్నర్ గారికి ఇచ్చేసాము, ఏదో డబ్బా నేను పేపర్లు వేసుకున్నాం అనేది. కానీ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి, ప్రజల యొక్క ఇబ్బందులు ఏం పడుతున్నారు అనేది అనే అనేది ఆయనకి లేదు. కేవలం ఆయన ఆయన బ్రాండ్ మళ్ళీ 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 వస్తే నా బ్రాండ్ అమ్ముకోవాలి ఫైవ్ ఇయర్స్, ఆ ఫైవ్ ఆ ఫైవ్ ఇయర్స్లో ఆ డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ కంటైనర్ ద్వారా బయటికి పంపించాలి.
అంటే ఈరోజు ఈ మెడికల్ కాలేజీల విషయంలో తన బినామీలకు ఇచ్చుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు, కాసుల కోసం కక్కుర్తి పడుతూ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
ఆయన అంతా సోది చెప్పుకుంటాడు. ఆయనకి అసలు ఏంటో ఆయనకి అసలు ఆయన నా సబ్జెక్ట్ ఉందో లేదో తెలియదు. గెలిచిన పార్టీ గెలిస్తే ఒక కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోయింది అంటాడు. అంటే ఏంటి, ఒక రాజకీయ నాయకుడుగా, ఒక ఎక్స్ సీఎంగా చెప్పే మాటలు ఇవి. కొడుకు కళ్ళు మూసుకుంటే ఏంటి అంటే ఈ డెవలప్మెంట్ చూడవా, ఏం చేస్తున్నా, ప్రజలకి సమస్య, ప్రజల సమస్యలు తెలుసుకోవా అంటే నువ్వు కళ్ళు మూసేసుకుంటావు. నువ్వు ఓడిపోయావు కాబట్టి కళ్ళు మూసుకుంటావు, ప్రజల సమస్యలు నీకు అవసరం లేదు. ప్రజల సమస్యలు తెలుసుకో, తెలుసుకున్నాక నువ్వేంటంటే ఏమైనా సమస్యలు ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే పార్టీకి అప్పుడు నువ్వు వెళ్ళి అడిగే ఛాన్స్ ఉంది. అట్లీస్ట్ నువ్వు అసెంబ్లీలో వెళ్ళవు, నీకేంటంటే ఒక ఎక్స్ ఏంటి నీకు ప్రత్యేక హోదా ఉంటే అదే ఏంటి ప్రతిపక్షం హోదా ఉంటే నువ్వు కావా అప్పుడే నువ్వు వెళ్ళి మాట్లాడతావు అంటే. ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రజల నియోజకవర్గం గెలిపించుకున్నారంటే ఏంటి మీనింగ్? మన సమస్యలు మీద పోరాడతారని వాళ్ళకి ఇది. ఒక పది పది సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి మీకు. ఎందుకు మీకు అదన్నా మీకు గెలిపించారు ఆ పదకొండు మందికి? అట్లీస్ట్ ఆ పదకొండు నియోజకవర్గంగా మీరు న్యాయం చేయండి ముందు. మీరు అట్లీస్ట్ అసెంబ్లీలో వెళ్ళి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది ఒక్కటే మీకు పీపీపీ అని కనబడుతుంది. అసలు అక్కడ స్టూడెంట్స్ బయటికి రావట్లేదు. ఈ ఇదేంటంటే ఏంటి ఏమంటారు, జగన్ బ్రాండ్ వాళ్ళే కనపడుతున్నారు అక్కడ ఎక్కువ. ఎక్కడ గవర్నర్ వాళ్ళు మనకు జగన్ బ్రాండ్, గుట్కా బ్యాచ్, గజి ఏంటి గంజాయి బ్యాచ్ ఉన్నారు. ముందు వీళ్ళకి అక్కడ వచ్చే వాళ్ళకి పట్టుకున్నారనుకోండి, గంజాయి బ్యాచ్ని తొందరగా పట్టుకుంటే గంజాయి కూడా తొందరగా ఇంకా ఆగిపోయిద్ది అక్కడి నుంచి. ఆ టెన్ పర్సెంట్ ఏదో ఉన్నాయి, ఇంకా ఆ టెన్ పర్సెంట్ కూడా పట్టేసుకో ఈజీగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా మేడం గారికి, ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులకు, నా తోటి మిత్రులు, వారి తల్లిదండ్రులకు నా నమస్కారాలు. నా పేరు కాసింశెట్టి అఖిల్ గోపీచంద్. మాది గుంటూరు తూర్పు నియోజకవర్గం పదిహేనో వార్డు. నేను రీసెంట్గా సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మా నాన్నగారు చిన్నప్పటి గత ఇరవై ఏళ్లుగా కూలి పనులు చేసుకుంటూ మమ్మల్ని కష్టపడి చదివించడం జరిగింది. దానికి నాకు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేయాలని దృఢమైన సంకల్పం ఉండేది. దానికి తగ్గట్టు ఎన్నో ఎగ్జామ్స్ రాశాను. చిన్న చిన్న మార్కులతో మిస్ అవుతూ ఉండేది. కానీ నా సంకల్పాన్ని వదులుకోలేదు. ఈ నోటిఫికేషన్లో సివిల్ కానిస్టేబుల్గా క్వాలిఫై అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది కేవలం నా ఒక్కటి సంతోషం కాకుండా ఇక్కడ ఉన్న ఆరు వేల ఒక్క మంది సంతోషం, వారి యొక్క కుటుంబాల సంతోషంగా భావిస్తున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you and all the very best.
ఏం చదువుకున్నావు? బిఎస్.